Welcome to M V News. నర్సీపట్నంలో ఉచిత చికెన్ మరియు ఎగ్ మేళా ప్రారంభం, క్యూ కట్టిన ప్రజలు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని స్థానిక స్టేట్ బ్యాంక్ వద్ద ఆదివారం ఉచిత చికెన్ మరియు ఎగ్ మేళా ప్రారంభించారు. ఉచితంగా చికెన్ ఫ్రై, చిల్లీ చికెన్, కోడిగుడ్లు ఇవ్వడంతో ప్రజలు కౌంటర్ వద్ద బారులు తీరారు. ఈ సందర్భంగా వెన్కాప్ మేనేజర్ అశ్విన్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు నర్సీపట్నంలో ఈ మేళా నిర్వహించడం జరిగిందని, ఈ మేళాలో రెండు వందల కేజీల చికెన్, రెండు వేల కోడిగుడ్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ మేళాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. భారతీయులందరూ వంద డిగ్రీల వద్ద వంట చేస్తారని, డెబ్బై డిగ్రీల వద్ద వంట చేసినా సరే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి యొక్క కీటకం నశించిపోతుందని అన్నారు. మన చికెన్, గుడ్లు తినడం వల్ల ఎటువంటి అనారోగ్యం కలగదని తెలియజేసేందుకే ఈ మేళా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ మేళాకు ప్రజలు వచ్చి చికెన్, గుడ్లు తిని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ మేనేజర్ ప్రసాద్ తో పాటు సిబ్బంది పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M U News.
Sir, అందరికీ నమస్కారం. మేము వెంకటేశ్వర పెట్టాము. ఓవరాల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెండు వందల యాభై ప్లేస్లో కండక్ట్ చేసాము ఈ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాము అందరికీ ఫ్రీగా చికెను ప్లస్ గుడ్లు. ఈ చికెన్ ఈ ఆ, కొంచెం ఈ ఆ, వారం పెట్టి మనకు ఈ చికెన్ గుడ్డి కొంచెం ప్రాబ్లం అది ఇది అని చెప్పారు. దానికోసం ఈ పెట్టాము. బర్డ్ ఫ్లూ అది కొంచెం ప్రాబ్లం వల్ల ఈ పెట్టాము. మన చికెన్లు మన hundred degree Celsius seventy above వండితే ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎంత విధ ఇబ్బంది లేదు. ఫారిన్ కంట్రీస్లన్నీ మనకు హాఫ్ బాయిల్ చేస్తారు, అందువల్ల అక్కడ ప్రాబ్లం ఉండదు. కానీ మన Indian cooking type hundred percentage, అందువల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు చికెన్ తినడమే. అందువల్ల ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. ఆ, జనాలని ఆ, మంచి రెస్పాండ్ ఇచ్చారు. Thank you sir.